హాయ్ అండి, welcome back our channel Prameeladreams. ఈరోజు వచ్చేసి అయితే నేను నా స్టైల్లో రొయ్యలు ఫ్రా అదే రొయ్యల వేపుడు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ వచ్చేసి అయితే నేను ఒక కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. వాటిని అయితే ఒలిచిన తర్వాత మనకి అర కేజీ రొయ్యలు వచ్చాయి. కొద్ది మీడియం సైజు రొయ్యలండి. ఇంకా వీటిని అయితే పసుపు ఉప్పు వేసి అయితే బాగా కడిగేసుకోవాలండి. నీచు వాసన ఉండదు ఉప్పు పసుపు వేస్తే. కొందరు నిమ్మకాయ వేసుకుంటారు, నేనైతే పసుపుని ఉప్పు వేసేసి అయితే బాగా మూడు నాలుగు సార్లు అయితే కడుక్కున్నానండి. ఇంకా వీటికి వచ్చేసి అయితే ముందుగా అయితే మనం మ్యాగ్నేట్ చేసుకోవాలండి. ఇంకా దీనికి టేస్ట్కి తగ్గ సాల్ట్, అలాగే ఒక అర టీ స్పూన్ పసుపు, అలాగే మన కారాన్ని బట్టి కారం, ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని బాగా కలిపేసుకొని ఒక పావు గంట సేపు అయితే మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ మనము దీన్ని ముందైతే కలుపుకొని రొయ్యలు ఫ్రా ఫ్రై చేస్తే దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఒక్కసారి కంపల్సరీగా అయితే ట్రై చేయండి. ఇంకా పక్కన పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద అయితే బాండి పెట్టేసుకొని ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత మనము ఒక అర టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇంక జీలకర్ర వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఒక మూడు ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలి, పచ్చివాసన పోయినంత వరకు, అంటే కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అయితే వేయించుకోవాలండి. అప్పుడే మనకి కర్రీ టేస్ట్ ఉంటుంది. ఇంకా వేగిపోయిన తర్వాత వచ్చేసి అయితే మనము అప్పటికప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు అయితే వేసుకోవాలండి. ఫ్రెష్ది అయితే మనకి కర్రీ కూడా బాగుంటుంది. ఇంకా పచ్చివాసన పోయినంత వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేయించుకోవాలండి. దాన్ని బట్టి మనకి కూర కూరకి టేస్ట్ అయితే కొద్దిగా రెట్టింపు అవుతుంది. ఇంకా అది అయిపోయిన తర్వాత ఒక మూడు టమాటీలు అయితే మిక్సీ చేసుకొని పేస్ట్లా చేసుకొని ఈ తాలింపులో అయితే వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా బాగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. ఆయిల్ కొద్దిగా సపరేట్ అయిపోయిన తర్వాత మనము టేస్ట్ తగ్గ సాల్ట్, ఆల్రెడీ మనము రొయ్యల్లో వేసినాం కాబట్టి ఇప్పుడు చూసుకొని ఉప్పు కారం అలాగే పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే మనము స్లో మంట మీద అయితే ఉంచాలండి, ఆయిల్ సపరేట్ అయినంత వరకు అయితే. అప్పుడే మనకి కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇంక ఇలాగ ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత వచ్చేసి అయితే మనము ముందుగా మసాలా అంతా కలిపేసి అదే ఆ ఉప్పు కారం పట్టించి ఉంచుకున్న రొయ్యలు కూడా అయితే వేసుకోవాలండి. చూడండి, ఉప్పు వేయడం వల్ల రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేసింది. ఇంకా వాటర్ వస్తుందండి. అస్సలు ఈ రొయ్యల వేపుడికి అస్సలు వాటర్ వేయ అవసరం లేదు. ఆల్రెడీ దాంట్లో ఉన్న వాటర్ తోటే మనకి రొయ్యలు ఫ్రై అయితే అయిపోతుందండి. ఒక్కసారి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ విధంగా ట్రై చేసి పెట్టండి, తప్పకుండా నచ్చుతారు. ఇంకా ప్రతిసారి ఇలానే చేయమంటారు. ఈ నార్మల్ ఫ్రై కన్నా ఇది కొద్దిగా డిఫరెంట్ టేస్ట్ వస్తుందండి. ఇంకా మనము రోటీకి అలాగే రైస్కి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. ఇంకా కొద్దిగా ఉడికిన తర్వాత చూడండి వాటర్ అంత వచ్చింది. ఈ టైంలో మనం ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలండి. వేసుకొని కలిపేసుకొని కొద్దిగా దగ్గర అవనివ్వాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఈ టైంలో వచ్చేసి కొద్దిగా ఆయిల్ తేలుతుందనే టైంలో మనం గరం మసాలా కొద్దిగా ఒక అర స్పూన్ అయితే వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపేసుకుంటే మన రొయ్యల వేపుడు అండి సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది కొద్దిగా మరీ ఫ్రైలా కాకుండా కొద్దిగా ఆ మాత్రం కొద్దిగా రొయ్యకి తడి తగిలినట్టు ఉంటుందండి. అప్పుడైతే మనము రైస్ కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది కదా. ఇంకా వేరేగా రసం కానీ పప్పుచారు కానీ ఏం అవసరం లేదండి. ఒక్కసారి దీన్ని అయితే ట్రై చేయండి తప్పకుండా. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే తిన్నాను, సూపర్గా ఉందండి. ఇంకా లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకుంటే మన వెరైటీ రొయ్యల ఫ్రై అయితే రెడీ అండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.